గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలేఆశయాలను కొనసాగిద్దాం. ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా బీగ్లా గేట్ నందు మహాత్మా జ్యోతిరావు పూలే పటానికి ఏపీ రజక వృత్తిదారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సి గురుశేఖర్, కర్నూలు జిల్లా treasurer CH Srinivasulu, old city కార్యదర్శి జయమా, న్యూ సిటీ అధ్యక్షుడు రాముడు, కార్యదర్శి శేషాద్రి, జిల్లా కమిటీ సభ్యులు సి ఎల్లయ్య, రమణ, నగర నాయకులు కరుణ, మద్దిలేటి శ్రీను, మధు, వీరేష్లు కలిసి పూల పటానికి పూలమాలలు వేయడం జరిగింది. ఈ సందర్భంగా రజక వృత్తిదారుల సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి సి గురుశేఖర్ మాట్లాడుతూ సామాజిక తత్వవేత్తగా, ఉద్యమకారుడుగా, సంఘ సేవకుడిగా పూలే భారతదేశంలో కుల వివక్షకు వ్యతిరేకంగా కోట్లాది ప్రజానీకం కోసం, పేద, అణగారిన, అంటరాని ప్రజల హక్కుల కోసం చివరి శ్వాస వరకు పోరాడారు. మహారాష్ట్రలోని పూణేలోని జవాబ్దార్లో 1827 ఏప్రిల్ 11న మహాత్మా జ్యోతిరావు పూలే జన్మించాడు. 13 సంవత్సరాల వయసులోనే సావిత్రిబాయి పూలేతో ఆయనకు వివాహం జరిగింది. దేశం అనే దేహానికి శూద్రులు ప్రాణం, రక్త నాళాలు వంటి వారు అని ఎలుగెత్తి చాటిన మహనీయుడు జ్యోతిరావు పూలే కులం పేరుతో తలరాతలుగా అన్ని రకాల అణచివేతకు గురైన దళిత, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు ఆత్మస్థైర్యం కల్పించి వారి హక్కుల కోసం పోరాడి సాధికారత కల్పనకు కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే 1873 సెప్టెంబర్ 24న సత్యశోధక్ సమాజ్ స్థాపించి ఎన్నో సేవలను అందించి మహాత్మునిగా ఘనత ఎక్కాడు. ప్రతి కులానికి జనాభా ప్రతిపాదికన ఉద్యోగాలు ఇవ్వాలని కోరుతూ పూలే అప్పటి బ్రిటిష్ ప్రభుత్వానికి సూచించారు.
పూలే 198వ జయంతి శుభాకాంక్షలు ఏపీ రజక వృత్తిదారుల సంఘంగా తెలియజేస్తున్నాం. ఏదైతే మహాత్మా జ్యోతిబా పూలే 198 సంవత్సరాల కింద జన్మించి ఆ రోజుల్లోనే అంటరానితనానికి వ్యతిరేకంగా, కుల వ్యవస్థకు వ్యతిరేకంగా స్త్రీలకు విద్య ఉండాలని, అదేవిధంగా ఏదైతే అగ్రవర్ణ కులాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి మహాత్మా జ్యోతిబా పూలే యొక్క ఆశయాలని మనమందరం కూడా ఏకిపుచ్చుకొని ఈ సమాజంలో కులాలు లేకుండా, అంటరానితనానికి లేకుండా నేడు జీవించాలనేటువంటిది ఏదైతే ఆ రోజు తపన పడ్డారో వారందరూ కూడా మనమందరం కూడా ఈరోజు జ్యోతిబా పూలే యొక్క ఆశయాలని ముందుకు తీసుకెళ్లాలని
నిజమైనటువంటి వృత్తిదారులకు కానీ నిజమైన లబ్ధిదారులకు ఈ రుణాలు అందని పరిస్థితి ఏ ప్రభుత్వంలో లేదు. ఇది గమనంలో పెట్టుకోవాలి. ఎన్నికల ముందు బీసీల ఓట్లతో రాజకీయాలు అందలు ఎక్కుతున్నటువంటి నాయకులు ఈరోజు బీసీలని, వృత్తిదారులని విస్మరిస్తా ఉన్నారు. మన బడ్జెట్లో బీసీల కోసం, కార్పొరేషన్ల కోసం ఎంత బడ్జెట్ కేటాయించారో చెప్పండి చూద్దాం. కాబట్టి బీసీలు బీసీలు తపనతో కాదు, బీసీలకు ఏం చేశాం అనే తపన ఉండాలి. దాంట్లో వెనకబడినటువంటి సామాజిక సేవా వృత్తులు, నాయ బ్రాహ్మణులు కానీ రజక వృత్తిదారులకు కానీ నామినేటెడ్ పదవులు స్థానంలో ఎక్కడ ఉన్నారు?
చెప్పండి. అంటే బీసీలు కొంతమందే కాదు, వెనుకబడిన ఈ సమాజంలో నివసించేటువంటి ప్రతి ఒక్కరికి గడ్డం చేసి బట్టలు ఉతికేటువంటి సామాజిక సేవా వృత్తులు చేసేటువంటి వాళ్ళకి ఎక్కడ స్థానం కల్పిస్తా ఉన్నారు ఈ రాజకీయ పాలకులు? ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా చెప్తా ఉన్నాం. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం ఒక ముద్దు పేరుని ఒక ముద్దుగా అందరికీ పలికే విధంగా విశ్వకర్మ కౌశల్య యోజన పథకాన్ని ప్రవేశపెట్టింది 2023లో. దానికి ట్రైనింగ్ పూర్తి చేసి 6 నెలలు అయింది. లబ్ధిదారులు పనుల కాలంలో వ్యవసాయ